ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి,
కరెంటు తీగలు తొలగించాలి వెంటనే.
తొలగించాలి,
కరెంటు తీగలు తొలగించాలి.
తొలగించాలి,
విద్యుత్ అధికారుల మొండి వైఖరి విద్యుత్ అధికారుల మొండి వైఖరి రైతులకు తెలియకుండా స్తంభాలు వేయడం సిగ్గు సిగ్గు.
నశించాలి, నశించాలి, సిగ్గు సిగ్గు,
రైతులకు తెలియకుండా రైతుల పొలాల్లో స్తంభాలు వేసి బుకాయిస్తున్న విద్యుత్ అధికారుల వైఖరి నశించాలి.
నశించాలి,
విద్యుత్ అధికారుల మొండి వైఖరి
నశించాలి,
రైతులకు ఇబ్బంది
నశించాలి,
ఐక్యత వర్ధిల్లాలి రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మాట్లాడమాట. ఆ తీగలు ఐదు నెలల నుంచి మేము మొరపెట్టుకుంటున్నాము. రాకల పోకలు, బండ్లు, లోడు బండ్లోళ్ళు, కందులోళ్ళు, మిల్లులోళ్ళు, ఆదితే ఒరిగడ్డి ట్రక్కులు కానీ, కట్ల లోడ్లు కానీ, వత్త పోత వాహనాలన్నీ ఇటుకు వచ్చేలాగా ఆగిపోతున్నాయి. ఇన్ని సంవత్సరాల నుంచి జై గారికి జై గారికి అందరికీ ఎంతమంది ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా ఇంతవరకు తెలుసు కాదు, ఇంతవరకు తలుచుకోలేదు.
మరి మొన్న ఈ మధ్యన వాళ్ళు అదేమన్నారంటే మా సంబంధం లేదు, మీరు కొన్ని పనులు చేసుకోవాలన్నారు. మేము ఐదారు సిమెంట్ కట్టలు మొక్క బొక్క అన్ని తోలు వగేరా టాటర్లు ఆటోలు పెట్టి తోలిచ్చుకొని మేము తలా ఐదు వేలు ఖర్చు, నలుగురు నాలుగు మూడు పన్నెండు సందాలు వేసుకొని ఖర్చు పెట్టుకొని అన్ని వేసినాం. ఇంతవరకు మేము చెబుతానే ఉన్నాం, ఇంతవరకు పట్టించుకున్న నాదుడే లేడు. రేపు వస్తాం, ఎల్లుండి వస్తాం అన్నారు, ఇంకా పది రోజులు కూడా వస్తున్నారు, అది ఇది అని చెబుతున్నారు. అది ఇదే విధంగా ఎలపరికి ఫోన్లు చేస్తున్నాం, ఎలపరి కూడా ఇదే విధంగా ఇంకా వారం వస్తున్నా, అది వస్తున్నా, ఇది వస్తున్నా, ఏది పట్టించుకోవట్లేదు.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు చెప్తున్నారండి మీరు అధికారులు?
మేము రెండు నెలల నుంచి చెబుతానే ఉన్నాం. అంతకుముందు ఆరు నెలలకు కుమారు హెచ్చరిక చేసినాం, అప్పుడు ఏం లేదు. రెండు నెలల నుంచి ఇదంతా మీరు బాగు చేసుకోండి అన్నారు. ఎలపరోళ్ళు అందరూ వచ్చి ఇదంతా వచ్చి మీ విధంగా మొక్క బొక్క తోలుకు సిమెంట్ ఇనుము కట్టాలంటే మేము అన్ని తీసుకొచ్చి తోలుకొని బాగు చేసుకొని మేస్త్రిని పిలిపించుకొని అన్ని చేసి వగేరా ఈ కాలం నీళ్ళు వచ్చేసరికి మళ్ళీ ఏదైనా అడవుడు అయితే అని చెప్పేసి ముందు ముందుగానే మా జాగ్రత్తతోటి అప్పో సప్పో చేసుకుని ఇంతవరకు వత్త పోతా కనీసం లా ఈ ఈ రోడ్డున ట్రక్కు రావాలన్నా ఏది రావాలన్నా ఇక్కడ కరెంటు స్తంభం పట్టుకోవాలంటే కుదురుద్ది. కనీసం రెండు మూడు బస్తాలు అయితే పోతున్నాయి, ఐదారు బస్తాలు అయితే అడ్డు తగులుతుంది. ఈ విధంగా రైతులను ఇబ్బంది పెడుతున్నారు. అన్నాంచి మొరపెట్టుకున్న ఇంతవరకు ఒకదగలేదు.
వినుకొండ సమీపంలో విఠంరాజుపల్లి నుండి బ్రాహ్మణపల్లి తార్ రోడ్డు వరకు ఉన్నటువంటి రోడ్డు మీద మనం ఉన్నాము. ఈ రోడ్డు మీద ఈ కరెంటు తీగలు వేయటం వలన ఇటు రాకపోకలకి వాహనాల్లో ఏదన్నా తీసుకెళ్లాలన్నా చాలా ఇబ్బందిగా రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. పైగా కరెంటు తీగలు అనేటువంటి రోడ్డు మీద ఉండటం వల్ల చాలా నష్టం. తర్వాత కాలువలో స్తంభం వేశారు. ఈ వేయటం వల్ల ఇది పడిపోయేలాగా ఉంటే విద్యుత్ అధికారులకు తెలియజేస్తే వాళ్ళు వచ్చి పరిశీలించి స్తంభం పడిపోకుండా మీరు రిపేర్లు చేయించండి, తర్వాత మేము ఆ తీగలు తీస్తామని చెప్పేసి రూరల్ ఏఈ విద్యుత్ శాఖ అతను చెప్పాడు. రైతులు సుమారు ఒక పదిహేను వేల రూపాయలు ఖర్చు పెట్టి ఈ స్తంభానికి రిపేర్లు మరమ్మతులు అన్నీ చేయించడం జరిగింది. అయినా ఈ రోజు చేస్తాం రేపు చేస్తామని చెప్పేసి ఏఈ పట్టించుకోలేదు. అదేమంటే ఏడీఏ పేరు చెప్పాడు, ఏడీఏ కూడా స్పందించలేదు. రెవెన్యూ తహసీల్దార్ గారికి గ్రీవెన్స్లో మన సోమవారం రైతులంతా కలిసి అర్జీ ఇవ్వడం జరిగింది. వారు విజయవాడ విద్యుత్ శాఖ అధికారులకు రాశారు. ఏదేమైనా రైతులకు ఇబ్బంది లేకుండా ప్రమాదాలు జరగకుండా తక్షణమే ఈ కరెంటు తీగలు తొలగించేసి ఇటు రాకపోకలు చేసుకోవడానికి రైతులకి ప్రజలకి ఇబ్బంది లేకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. అయితే ముఖ్యంగా విద్యుత్ శాఖ అధికారులు చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. వాళ్ళు చేసిన పొరపాటుని సరిదిద్దుకోకుండా రైతులను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. తక్షణమే దీన్ని బాగు చేయాలని చెప్పేసి ఆటంకంగా ఉన్న తీగలు ఇక్కడి నుంచి తొలగించాలని విద్యుత్ శాఖ అధికారులను ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.